వికలాంగులనే భావన లేకుండా ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్లాలని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. బుధవారం రోజున వేములవాడ పట్టణంలోని మరాఠీ తిరుపతి దివ్యాంగుడు నెలకొల్పిన ప్లేట్ల తయారీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వికలాంగుడు అనే భావన లేకుండా ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్తూ ఎవరి మీద ఆధారపడకుండా కార్పొరేషన్ ద్వారా లోన్ తీసుకుని ప్లేట్ల మ్యానుఫ్యాక్చరింగ్ ను ఏర్పాటు చేసుకోవడం అభినందనీయమని అన్నారు. మరాఠీ తిరుపతిని ఆదర్శంగా తీసుకుని యువకులు ముందుకు వెళ్లాలని కోరారు. ఇక అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లాలో వికలాంగులు, ట్రాన్స్జెండర్లకు ఒక పెట్రోల్ పంపు కూడా త్వరలో ఏర్పాటు చేస్తున్నామని ఆయన అన్నారు. పోటీ పరీక్షల్లో ఉద్యోగం వస్తే సంతోషం, లేదనుకుంటే ఉపాధి పరిశ్రమలు ఏర్పాటు చేసుకుని పైకి ఎదగాలని అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రాష్ట్ర ప్రభుత్వం పరిశ్రమలు నెలకొల్పేందుకు సబ్సిడీపై రుణాలు కూడా అందిస్తోందని ఆయన అన్నారు. ఇందిరా మహిళా శక్తి ద్వారా పరిశ్రమలు నెలకొల్పేందుకు ఇరవై లక్షల వరకు రుణాలు ఇస్తున్నారని తెలిపారు. ఇప్పటికే యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వటం జరిగిందని, ఈ రోజు పెద్దపల్లిలో ముఖ్యమంత్రి చేతుల మీదుగా మరో తొమ్మిది వేల ఉద్యోగాలు ఇవ్వటం జరుగుతుందని అన్నారు. యువత ముందుకు వస్తే స్వయం ఉపాధిలో రుణాలు మంజూరు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, market committee chairman Rondi Raju, director Vastad Krishna, Congress పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, సంఘస్వామి, చిలుక రమేష్, కూరగాయల కొమరయ్య, తోటరాజు, పుల్కం రాజు, వంగల శ్రీనివాస్, లింగంపల్లి కిరణ్, మాజీ సర్పంచ్లు వడిజ మల్లయ్య, ఉల్లెందుల అంజయ్య, వంగల రాజమల్లు, హన్మయ్య, మల్లయ్య, రాజు, మల్లి, రాజేష్, తిరుపతి, రాజారాం, రమేష్ ఉన్నారు.
All the best. చూడు స్వయం ఉపాధి ముందుకు పోతుంది. మంచి వార్తనాయి మీదేనా?
కార్పొరేషన్లో రెండు లక్షల లోన్ ద్వారా నేను పేపర్ ప్లేట్లు మ్యానుఫ్యాక్చరింగ్ నేను పెట్టుకోవడం జరిగింది. మన ప్రభుత్వ ఆదిశంగా ఆదిశంగా గారు కొద్ది జీవన సహకారంతో మేము ఎస్సీ కార్పొరేషన్లో లోన్ రావడం జరిగింది. అన్న వచ్చినందుకు ధన్యవాదాలు.
ఇతనికి ఓ పరిశ్రమ నెలకొల్పాలని చెప్పినటువంటి ఆలోచనతోటి, ఒక ఆసక్తితోటి ఎస్సీ కార్పొరేషన్లో దరఖాస్తు పెట్టుకోవడం, రుద్రవరం యూనియన్ బ్యాంక్ ద్వారా ఈ రెండు లక్షల యూనిట్లో లక్షా నలభై వేలు సబ్సిడీ రూపంలో ప్రభుత్వం ఇచ్చిన సందర్భంలో మిగతా అరవై వేలు ఆంధ్ర బ్యాంక్, ఆంధ్ర పాత ఆంధ్ర బ్యాంక్ యూనియన్ బ్యాంక్ ద్వారా మంజూరు కాబట్టి తన కాళ్ళపై తను నిలబడతని చెప్పిన ఒక ధైర్యం ధైర్యంతో దివ్యాంగుని అనేటువంటి ఆలోచన రాకుండా మరొకరికి ఉద్యోగం ఇచ్చేటువంటి స్థితిలో నేను ఉంటానని చెప్పిన ఆలోచనతోటి ముందుకు రావడం అభినందనీయం. తిరుపతిని సందర్భంగా అభినందిస్తా ఉన్నా. ఈరోజు ప్రధానంగా మేమందరం కూడా ఈ ప్రారంభోత్సవం రావడం మరొకరికి స్ఫూర్తిగా ఈ మరాఠీ తిరుపతిని చూపించాలని చెప్పని, దివ్యాంగుని అనేటువంటి భావన, ఆలోచన ఎప్పుడు కూడా మనసులోకి తీసుకోకుండా ఓ మనోధైర్యంతో ప్రభుత్వం ఇచ్చేటువంటి సంకల్పాన్ని, ప్రభుత్వం ఇచ్చేటువంటి సబ్సిడీని వెతికి పట్టుకొని మరి ఒక లక్ష నలభై వేల సబ్సిడీని పొంది మిగతా అరవై వేలు కూడా ఇతనిపై నమ్మకంతో యూనియన్ బ్యాంకు మంజూరు ఇచ్చి ఈరోజు ఇక్కడ ఈ విస్తారాకుల ఏదైతే తయారీకి సంబంధించినటువంటి మిషనరీని ప్రారంభం చేసుకున్నాం. దీనివల్ల తిరుపతి కుటుంబం ఆర్థికంగా ఎదగాలి, తిరుపతి మరొకరికి ఉద్యోగం ఇచ్చే స్థాయిలోకి రావడం అంటే ఇది ఈ ప్రభుత్వం అంటే సంవత్సరం పూర్తి కాబడినటువంటి సంబరాలు జరుపుకునేటువంటి సమయంలో, విజయోత్సవాలు జరుపుకునే సందర్భంలో మరి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మేము VEMULAWADAలో ప్రారంభం చేయడం మరొకరికి స్ఫూర్తిగా నేను ఉద్యోగ వేటలు ఉన్న యువతకు విజ్ఞప్తి చేస్తున్న, పోటీ పరీక్షల్లో ఉద్యోగం వస్తే సంతోషం, ఒకవేళ ఉద్యోగాలుతో పాటు ఉపాధి పరిశ్రమలో కూడా వద్దామనుకున్న వారి వరకు కూడా ప్రభుత్వం చక్కటి ప్రోత్సాహాన్ని సంకల్పిస్తుంది. మీ మీ ప్రాంతాల్లో ఇలాంటి ఉపాధి పరిశ్రమలు నెలకొల్పడానికి ముందుకు వచ్చినట్టయితే ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఆయా సంక్షేమ శాఖల ద్వారా సబ్సిడీ రూపేణా కూడా మరి ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తున్న మాట సందర్భం చెప్తూ, అదేవిధంగా ఇందిరా మహిళా శక్తి ద్వారా గతంలో మహిళా తల్లుల్ని ఇంటికే పరిమితం చేసే సందర్భం అయితే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పావులో వడ్డీకే రుణాలు ఇచ్చి, అమెరికా అధ్యక్షుడు జార్జ్ బుష్ వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది మహిళా తల్లుల్ని ఇక్కడ మహిళలు పచ్చళ్ళు తయారీ, ఓంబత్తులు తయారీ, ఊదుబత్తులు తయారీ, చిరు పరిశ్రమల స్థాయిలో మీరు చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారికి పావుల వడ్డీకి రుణాలు ఇస్తూ చెప్పన్నాడు చెప్పిన సందర్భం. ఆనాడు మహిళలు లక్షాధికారి కావాలని చెప్పిన ఆ ప్రభుత్వంలో రాజశేఖర్ గారు సంకల్పిస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మహిళా తల్లులను కోటీశ్వరులుగా మార్చడానికి ఇందిరా మహిళా శక్తి పేరిట నిన్ననే సిరిసిల్లాలో కూడా, VEMULAWADAలో అనేక ప్రాంతాల్లో కూడా మహిళలకు ఇరవై లక్షల రూపాయల వరకు కూడా ఒక్కొక్కరికి రుణాన్ని ఇప్పించి గిఫ్ట్ ఆర్టికల్ కానీ, పచ్చళ్ళు తయారీకి సంబంధించిన కానీ, టెంట్ హౌజులు ఏర్పాటు చేసుకోవడానికి కానీ, మహిళా స్వశక్తి సంబంధించిన క్యాంటీన్లు ఏర్పాటు చేసుకోవడానికి కోసం కూడా రకరకాల ఇంచుమించు నూట ఇరవై ఐదు రకాల ఈ స్వయం ఉపాధిలో పరిశ్రమలు కానీ, దుకాణాలు కానీ ఇతరత్ర పెట్టుకోవడానికి కోసం కూడా లోన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దివ్యాంగులకు కానీ, వికలాంగులకు కానీ ప్రోత్సాహం ఇవ్వడానికి రాష్ట్రంలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో కాదు, భారతదేశంలోనే ట్రాన్స్జెండర్లకు, దివ్యాంగులకు, వికలాంగులకు కలిసి ఒక పెట్రోల్ పంపును కూడా రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో త్వరలోనే ప్రారంభం చేస్తున్నాం. అందులో ఇరవై నాలుగు మంది దివ్యాంగులు, వికలాంగులు, ట్రాన్స్జెండర్ సంబంధించిన వాళ్ళని ఎంపిక చేసి వారికి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఈ విధంగా అన్ని వర్గాల వారికి ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి అటు ఉద్యోగాలు ఇప్పటికే యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఈ రోజు మరో తొమ్మిది వేల ఐదు వందల ఉద్యోగాలు పెద్దపల్లి ఇవ్వబోతున్నాం సాయంత్రం.